కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని ఏఎంసీ గోదాంలో భారత కమ్యూనిస్టు పార్టీ మూడవ మహాసభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం వేల కోట్లు తీసుకుని షిరిడీ సాయి ఎలక్ట్రికల్తో ఒప్పందం చేసుకుని ప్రజలపై విద్యుత్ భారం మోపడం జరిగిందని, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచామని చెప్పి నేడు తెలుగుదేశం ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు పెట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఇండోసెల్ పరిశ్రమ ఏర్పాటు కోసం కరేడు ప్రాంతంలో అదే షిరిడీ సాయి ఎలక్ట్రికల్ విశ్వేశ్వర్ రెడ్డికి 8,400 ఎకరాల భూమిని తెలుగుదేశం ప్రభుత్వం కట్టబెట్టడానికి ప్రయత్నం జరుగుతోందని అన్నారు. కరేడు ప్రాంత ప్రజలు భూములు ఇవ్వడానికి ఒప్పుకోకుండా పోరాటం చేస్తున్నారని, అదేవిధంగా వరికుంటపాడు వద్ద ఉన్న జంగారెడ్డి గ్రామం కొండ ప్రాంతంలో మైనింగ్ ఉందని తెలుగుదేశం ప్రభుత్వం మైనింగ్ కి పర్మిషన్ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు మంగలి పుల్లయ్య, తుళ్లూరు గోపాల్, జిల్లా కార్యవర్గ సభ్యులు తిరకాల దయాకర్, సయ్యద్ మహబూబ్ బాషా, గోనె దయాకర్, నరసింహులు, దేవానందం, భూలోకం కాంతారావు, స్థానిక ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
9 వారాలు పనిచేస్తే 2 వారాలు డబ్బులు వేసి ఇప్పటికి డబ్బులే ఇవ్వాల. పీడీ గారికి అర్జీ ఇచ్చాం, కలెక్టర్కి అర్జీ ఇచ్చాం, మండలంలో అర్జీ ఇచ్చాం, సచివాలయంలో అర్జీలు ఇస్తాను. కానీ ప్రజల సమస్యల మటుకు తీరలా. పని ఆహార పథకం అది, ఏం తిని బతకాలి మేము? ప్రభుత్వం వెంటనే మా బిల్లులు చెల్లించాల్సిందిగా కోరుతున్నాం.
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండింది, ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ రెండింటిని కూడా మోడీ ప్రభుత్వం మేనేజ్ చేస్తుంది. గతంలో ఏదైతే విద్యుత్తు సంస్కరణలు కేంద్రం నుంచి మోడీ ప్రభుత్వం తీసుకుని వస్తే ఆ రోజు అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలుపరిచింది. ఆ రోజు స్మార్ట్ మీటర్లు రైతాంగానికి మోటార్లకి మీటర్లు పెట్టాలనేటువంటిది ఒక పెద్ద ఎత్తున జరిగినాక రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగి మోటార్లు పెట్టేదానికి లేదన్నాక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు ఈ స్మార్ట్ మీటర్ల కోసం విద్యుత్ బిల్లులు పెంచేదానికి 17,500 కోట్ల రూపాయలు లంచం తీసుకొని షిరిడి సాయి ఎలక్ట్రికల్ సెకీ ఒప్పందాన్ని ఆ రోజు చేసుకున్నారు. ప్రీపెయిడ్ ఏదైతే మనం రీఛార్జ్ చేసుకున్నట్టు చేసుకున్నారో వాటిని ఎప్పుడైపోయినా నైట్లు కూడా కరెంటు ఆగిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, కరేడులో పెద్ద ఎత్తున భూ పోరాటం జరుగుతుంది. ఆడు ఉండేటువంటి ఇండోసెల్ పరిశ్రమకి ఈరోజు 8,400 ఎకరాల భూమిని ఇస్తున్నారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం. గతంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి చేవూరు దగ్గర, రావూరు దగ్గర కూడా ఇచ్చారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అయితే ఆ రోజు జగన్కి బినామీ అనేటువంటి చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు అదే ఇండోసల్ పరిశ్రమ విశ్వేశ్వర రెడ్డి షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి 8,400 ఎకరాలు కట్టబెడుతున్నారు. దాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళకి బినామీ అనేటువంటిది ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఉండేటువంటి రైతాంగం పెద్ద ఎత్తున పోరాడాడు, హైవేని దిగ్బంధం చేశారు. పబ్లిక్ హీరింగ్లో గ్రామం మొత్తం 16 ఆమ్లెట్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వ్యతిరేకించి ఈడ ఎలాంటి పరిశ్రమ పెట్టేదానికి లేదు, మా ఇల్లు ఖాళీ చేసేదానికి లేదు, మా భూములు ఇవ్వము, సేవ్ కరేడ్ అనే దాంతో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఎమ్మెల్యే దీన్ని విచ్ఛిన్నం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. గిరిజనుల మధ్య తగువ పెట్టి నిన్న ముగ్గురిని రిమాండ్కి పంపించారు. ఈరోజు ఒకరు సిపిఎం కార్యకర్తను అరెస్ట్ చేశారు. అందువల్ల ఉద్యమాన్ని అక్కడ ఉండే నీరు గార్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఐక్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి 17 ఆమ్లెట్లలో ఉండేటువంటి కార్మికులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, రైతులు కానీ, లేదా అక్కడ ఉండే ప్రజానీకం అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ నిలబడుతున్నారు. అందువల్ల కరేడు గ్రామంలో ఏదైతే భూముల కోసం జీవో తీసుకుని దాన్ని వెనక్కి తీసుకోవాలని, వరికుంటపాడు ప్రాంతంలో ఉండేటువంటి జంగారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఆడ మైనింగ్ ఉందనేటువంటి కొండ ప్రాంతాన ఆ గ్రామానికి సంబంధించినటువంటి కొండ పోరంబోకు ఆడ జీవాలు మేపుకునేదానికి స్థలం ఉంది. దాన్ని ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం మైనింగ్కి సంబంధించినటువంటి పర్మిషన్ ఇచ్చింది. అదే పర్మిషన్ ఇస్తే ఆడ బ్లాస్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది, ఆ గ్రామాలన్నీ ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం ఆ జీవోను ఉపసంహరించుకోవాలి. ప్రజలు ఈరోజు ధరలు చూసినప్పుడు ధరలు విపరీతంగా అన్ని రకాలుగా పెరుగుతున్నాయి. అందువల్ల రైతాంగానికి సంబంధించినటువంటి ధాన్యం మద్దతు ధర ఈసారి లేదు, మిర్చికి లేదు, పొగాకులకి లేదు, మామిడి లేదు. అందువల్ల రైతాంగం పండించిన పంటకి గిట్టుబాటు ధరలు లేక రైతాంగం నేనే రైతును ఆదుకుంటాననేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రైతులను ఆదుకోవటం లేదు. అందువల్ల రైతాంగ సంస్థ రాబో కాలం రైతులు పెద్ద ఉద్యమం నిర్వహించబోతారు. అందువల్ల ఇప్పటికైనా కళ్ళు తెలిసి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ మేము అధికారంలోకి వస్తే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలుపరచాలి. లేని పక్షంలో ఏదైతే పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించాల్సి వస్తుందనేటి సందర్భంగా తెలియజేస్తున్నాం.